Hello hello
hello, vision hospital Samarlakota అండి.
అమ్మా, డాక్టర్ గారు ఉన్నారు అక్కడ?
ఉన్నారు సార్.
నేను మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నా అమ్మా, సామర్లకోట నుంచి మాట్లాడుతున్నా.
సార్ చెప్పండి సార్.
అక్కడ ఇక్కడ నాకు నోటీస్ వచ్చిందమ్మా, ట్రేడింగ్ లైసెన్స్ ఇన్వాల్వ్ చేసుకునేట వారు ఉన్నారా డాక్టర్ గారు?
ఉన్నారు సార్.
నెంబర్ ఉందమ్మా?
ఒక నిమిషం సార్, లైన్లో ఉండండి, ఇస్తాను.
Okay okay.
Hello
Hello doctor గారు, నేను మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. హలో,
సార్, నమస్కారం సార్, చెప్పండి సార్. డాక్టర్ మోహన్ మాట్లాడుతున్నా.
ఇక్కడ నాకు నోటీస్ వచ్చింది డాక్టర్ గారు, మీరు ఇది వచ్చింది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర.
ఏంటి సార్ అది నోటీస్ అండి?
ఇది ట్రేడింగ్ లైసెన్స్ అది ఇన్వాల్వ్ చేసుకోలేదంటే ఇది.
ఆల్రెడీ ట్రేడింగ్ లైసెన్స్ అప్పుడు సార్ సామర్లకోటదేనా సార్, కాకినాడదా సార్ ఇప్పుడు మాట్లాడుతుంది?
నేను సామర్లకోట నుంచి మాట్లాడుతాను, నేను మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను.
Sir right sir, trade licence update అవ్వలేదా?
ఇంకా ట్రేడింగ్ లేదు ఇన్వాల్వ్ చేసుకోవాలి కాబట్టి మీకు కాల్ చేస్తున్నా, సంప్రదించి మీరు ఎందుకు ఇన్వాల్వ్ చేసుకోలేదు అంటున్నా.
ఆల్రెడీ ట్రేడ్ అంటే మాకు ఫార్మసీకి ట్రేడ్ ఉంది సార్. మీరు చెప్పేది హాస్పిటల్ కదా సార్?
హాస్పిటల్.
ఓకే సార్, ఒక్కసారి మా పర్సన్ పంపించిన సార్.
పర్సన్ కాదు, మీరేనా ఇక్కడ డాక్టరు?
నేను సార్, నేనే మాట్లాడుతున్నానండి.
మరి డాక్టర్ గారు, మీరు ట్రేడింగ్ లైసెన్స్ ఇట్లా ఇన్వాల్వ్ చేసుకుని ఎలా పెట్టుకుంటారు? ఇది door number eleven dash one dash road near Mehari complex,
Correct sir, actually మాకు రాఫా ఫార్మసీ ఉంది సార్.
Sriram Nagar, Samarlakota. చెప్పండి.
ఫార్మసీకి ట్రేడ్ లైసెన్స్ ఉంది సార్ హాస్పిటల్లో. దానికి already every month every year up to date చేస్తున్నాం సార్. మొన్న కూడా కట్టేసాం సార్, మొన్న ట్వెల్త్న, ఫిబ్రవరి ట్వెల్త్ అంటే two days.
నాకు ఎంత కట్టారు ఇక్కడ? నాకు నాకు నోటీస్ వచ్చింది డాక్టర్, ఎందుకు ఇలా చేసుకోకు?
Eight eight hundred and fifty rupees sir. మొన్న ట్వెల్త్న పే చేసాం సార్, టూ డేస్ బ్యాక్.
ఎంత ఎయిట్ హండ్రెడ్ కాదు కదా ట్రేడింగ్ లైసెన్స్, ఎయిట్ హండ్రెడ్ ఎవరు కట్టారు?
ఇది Samarlakota municipality sir, trade licence tax Veeramachaneni Manoja పేరు మీద ఉంది సార్. ఇది ఫార్మసీకి trade licence sir. Already two days back మా పర్సన్ పంపించి కట్టించాను సార్.
ఓకే.
అంటే మీరు ఇప్పుడు చెప్తుంది ఫార్మసీ గురించేనా సార్, లేకపోతే హాస్పిటల్ గురించా, లేకపోతే you just help us sir, అంటే అంటే ఎక్కడ డిఫరెన్స్ వచ్చింది?
ఇక్కడ నాకు మీ మీద కేసు అయింది, ఇక్కడ నోటీస్ అయింది, అర్థమైందా?
Right sir, right sir,
ఒకసారి madam గారు, సిఓ గారు, ఒక నిమిషం లైన్లో ఉండండి డాక్టర్ గారు.
yeah please sir, please.
ఒకసారి మేడం గారు, ఒకసారి సిఓ గారు, ఇతను ఏదో ఎయిట్ హండ్రెడ్ కట్టుకున్నారంటున్నాడు ఇతను. ఒకసారి డాక్టర్ గారు చూడండి, ఇది ఇక్కడ మీ మీద ఫైన్ అయిందమ్మా, ఎయిట్ హండ్రెడ్ లేదు డాక్టర్ గారు, మీరు ఇలా అంటున్నారు ఎయిట్ హండ్రెడ్ ట్యాక్స్ అంటారు.
Yeah sir,
Hello, trading licence అనేది వన్ ఇయర్కి ఒకసారి వచ్చేసి పది వందల రూపాయలు రెండు వేలు ఉంటుంది హాస్పిటల్, ఎయిట్ హండ్రెడ్ ఉండదు. లేబర్ అని మీరు అడిగేది ఏది ఏది కట్టారు మీరు?
ఇది pharmacy sir, Rapha pharmacy sir. ఇది హాస్పిటల్ లోపల ఉండే ఫార్మసీ సార్ ఇది.
ఫార్మ్స్ ఇది ఏది అంటున్నా, అది పొజిషన్ ఏది ఏది కట్టారంటున్నా.
Trade licence ట్యాక్సే sir. నేను ఒకసారి రిసీట్ తీసుకొని రమ్మంటారా సార్ ఒకసారి మీ దగ్గరికి?
నాకు ఒక్కోసారి వాట్సాప్లో పెట్టండి. మీ మీద ఫైన్ అయింది ఇక్కడ. నేను వేరే విందా అక్కడ ఒకసారి మీకు ఇంటిమేషన్ ఇచ్చుకొని కాల్ చేస్తాను.
నో ప్రాబ్లమ్ సార్, నేను వచ్చి we can clear it sir. అది చేసేస్తాం సార్, అప్ టు డేట్ చేసేస్తాము. బట్ ఆల్రెడీ
మీ గురించి కాదు డాక్టర్ గారు, ఓకేనా? నేను ఇక్కడ ఆఫీస్లో ఉన్నా, వేరే బయట ఉన్నా.
సార్ చెప్పండి సార్.
నేను ఇక్కడ నాకు నోటీస్ వచ్చింది మీది, ఈ డాక్టర్లు అలా పెండింగ్ పెట్టుకోరు కదని చాలా ఇంటికి కాల్ చేస్తున్నా.
అస్సలు చా నో ప్రాబ్లం, ఛాన్సే లేదు సార్. అసలు ఏది పెండింగ్ పెట్టను సార్ నేను డెఫినెట్గా.
సరే మరి ఒకసారి మేడం ఒకసారి వాట్సాప్ ఆయన పెట్టండి నాకు వాట్సాప్. ఏం మీరు కట్టారంటే ఒక రిసీట్ పెట్టండి నాకు ఒకసారి, మీరు ఏది కట్టారు ఒకసారి నాకు పెట్టండి, నేను చూస్తాను.
నేను ఆ రిసీట్ కూడా కట్టింది ఇప్పుడు మీకు పెడుతున్నాను సార్ ఇప్పుడే. Yeah please please sir, please please
ఓకేనా? ఏది ఏం పెయిన్ అయింది ఏంది ఈ విషయం కనుక్కుంటా. ఓకేనా? నాకు నోటీస్ వచ్చింది సార్, మీకు సంప్రదిస్తున్నాను డాక్టర్ గారు.
please sir, తప్పకుండా.
ఓకేనా?
అర్థమైంది సార్, అర్థమైంది sir. But just up to date clear చేసేస్తాం sir.
ఒకసారి నాకు పెట్టండి, మీరు ఏది కట్టాలి ఏది పెండింగ్ చెప్తాను. ఓకేనా మేడం గారు?
Sure sir, sure sir, sure sir, sure sir.